దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, యొక్క ఉదయకాల సమయంలో ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి. మరి దేవుడు ప్రతిదినం తన వాగ్దానముల చేత మనల్ని ఎంతగానో బలపరుస్తూ వస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు ఏ వాక్యము చేత మనలను బలపరచనైనారో అట్టి మాటల కొరకు ఆశతో వేచిందాం. కీర్తన గ్రంథం 103వ కీర్తన మొదటి వచనములో, 103వ కీర్తన మొదటి వచనంలో భక్తుడైన దావీదు గారు ఈ మాట చెప్తూ అంటారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, భక్తుడైన దావీదు గారు దేవుని స్తుతించే విషయంలో ఆయన తన ప్రాణంతో చెప్పుకుంటూ అన్న చక్కని మాట ఏమిటో తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్నటువంటి, నా హృదయాంతరంగములో ఉన్నటువంటి సమస్తమా నా దేవుని పరిశుద్ధ నామమును సన్నుతించుము అని ఆయనే తన ప్రాణంతో చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఏం చెప్తున్నంటే, దేవుని స్తుతించు విషయములో, దేవుని మహిమపరచు విషయములో తన దేహముతోనే కాక, ఆయన అంటే పెదవులతో కాక దేవుని ఎలా స్తుతించాడు తెలుసా? దేవుని బిడ్డలారా, పెదవులతో కాక ప్రాణముతో దేవుని స్తుతించాడు. ఈ ఉదయకాలపు వేళ ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, భక్తుడైన దావీదు గారికి లాగా మనం హృదయపు లోతుల్లోంచి దేవుని స్తుతించాలి. ఎందుకు ఆ మాట మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, యెషయా ప్రవచన గ్రంథంలో 29వ అధ్యాయం 13వ వచనంలో రాయబడుతూ వచ్చింది. దేవుడు మాట్లాడుతూ అన్న చక్కని మాట ఏంటో తెలుసా? యెషయా గ్రంథం 29:13 అంటాడు, ఇదిగో ఈ ప్రజలు నన్ను తమ పెదవులతో ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నదని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, మనుషులు ఇశ్రాయేలీలు తమ పెదవులతోనే అంటారు కదా, నోటి మాటల చేతనే గాని క్రియల చేత కనబరచలేకపోయినట్లుగా దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు కూడా హృదయాంతరంగములోంచి దేవుని ఘనపరచలేదు, దేవునిని స్తుతించలేదు, సేవించలేదు, దేవునిని మహిమపరచలేదు. గనుకనే దేవుడే ఈ మాట సాక్షాత్తు చెప్తూ అంటున్నారు. ఎలాగట? పెదవులతో కాదండి, దేవునిని హృదయపూర్వకముగా స్తుతించాలి, దేవునిని మనసారా సేవించమని వాక్యం చెప్తా ఉంది. అందుకే కదా దేవుని బిడ్డలారా, మీతో చెప్పడానికి ఏమని ఆశపడుతున్నానంటే, యేసు ప్రభువారు కూడా ఆయన భూలోకంలో పరిచర్య చేస్తున్న దినాల్లో ఒక చక్కని మాట ఏమన్నారంటే, మత్తయి సువార్తలోని 15వ అధ్యాయం 7 నుంచి 9 వచనాల్లో కూడా మనం చూస్తే, అక్కడ ఇదిగో వేషధారులైనటువంటి శాస్త్రులు, పరిసయ్యులైనటువంటి వారిని చూచి అంటున్న మాట ఏంటో తెలుసా? పెదాలతో ఘనపరుస్తున్నారు, హృదయము దేవునికి దూరంగా ఉంది. మీరు మనుషులు కల్పించినటువంటి పద్ధతులను దైవోపదేశములని పాటిస్తున్నారు కదా, అది కాదు దేవునికి కావాల్సింది అని సాక్షాత్తు ప్రభువే చెప్తూ వచ్చారు. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నువ్వు కూడా నీ పూర్ణ హృదయముతో, అందుకే కదా చక్కని మాట ద్వితీయోపదేశ కాండములోని 6వ అధ్యాయం 5వ వచనంలో ఏమని రాయబడుతూ వచ్చిందంటే, చక్కని మాట ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వచనంలో ప్రభు దేవుడు మాట్లాడుతూ వచ్చిన చక్కని మాట ఏంటో తెలుసా? ఇదిగో నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుని ప్రేమించవలనని చెప్పి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. చూస్తారా మాట? 6వ అధ్యాయములోని 5వ వచనంలో అంటాడు, నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. గనుక మరి ఆనాడు దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి ఆజ్ఞలలో ఇదొక శ్రేష్టమైనటువంటి ఆజ్ఞ. దేవుణ్ణి పై పైన పెదాలతో కాక హృదయపూర్వకంగా పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ దేవుని ప్రేమించాలి. ప్రేమలో లోపాలు ఉండకూడదు కదా. యేసయ్యను సేవించే విషయంలో, ఆరాధించే విషయంలో ఎలా ఉండాలంటే పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో స్తుతించాలని, ఆరాధించాలని వాక్యం చెప్తా ఉంది. అందుకే కదా యోహాను సువార్త 4:24లో కూడా ఏమంటాడు? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించమంటున్నాడు గనుక అలా ఆరాధించి దేవుని స్తుతించి విస్తారమైనటువంటి దీవెనలకు మన వారసులం కావాలి. దేవుని బిడ్డలారా, అలా స్తుతించినట్లయితే అంటాడు 50వ కీర్తనలో చివరి మాటలు ఏమంటాడు? స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడని దేవుడు చెప్తున్నాడు. దేవుణ్ణి మహిమపరిచేది ఎలాగా?
పూర్ణ హృదయముతో హృదయపూర్వకంగా దేవుని స్తుతించి సేవించే వారంగా ఉన్నట్లయితే దేవుడు భక్తులను ఆశీర్వదించినట్లుగా మనలను కూడా ఆశీర్వదిస్తాడు. అన్ని విషయములలో ఆశీర్వదిస్తాడు. అబ్రహామును అన్ని విషయములలో ఆశీర్వదించినట్లుగా దేవుడు నిన్ను కూడా ప్రతి విషయములో ఆశీర్వదించాలంటే ఇట్టి విధానములో మనం చేస్తూ వచ్చినట్లయితే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే సమృద్ధిగా దీవించునుగాక. తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానం మా హృదయమును పలకల మీద వ్రాసి ముద్రించి భద్రపరచండి. దేవా, పనిబాటలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వ్యవసాయం చేస్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. దేవా, ఈ ఉదయకాలపు వేళ ఎందరిని మాటలు వింటున్నారు, అట్టి వారందరిని దీవించండి. మహిమని మీరు పొందమని కార్యాలు మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.